హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చివరిదాకా మీరు కనుక చూసినట్లయితే మీరెవరైతే కొన్ని సమస్యతోని బాధపడుతున్నారో, మాకు చాలా వరకు కొన్ని సమస్యల్లో ఇబ్బందిగా ఉంటుంది, మేము చాలా వరకు మంచి సంతోషంలో మంచి ఆనందంలో ఉండలేకపోతున్నాము, అదేవిధంగా ఇతర వ్యక్తుల్ని మేము మంచి ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నాము అని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి చాలా మంచి ఒక దుంప గురించి చెప్పబోతున్నానండి. ఈ దుంపని నేను చెప్పిన విధంగా యూజ్ చేసినట్లయితే నేను చెప్తున్నాను, మీకు ఎటువంటి సమస్య అనేది రాదు. అసలు ఈ దుంప అనేసి ఎంత చక్కగా పనిచేస్తుందంటే అంత చక్కగా మనకు పనిచేస్తుందండి. ఈ దుంపని ఎవరెవరు తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి, ఈ దుంపని తిన్న తర్వాత ఏ వస్తువులు తినకూడదనేసి కొంచెం జాగ్రత్తలు చెప్తానండి. ఇది కంపల్సరీగా పాటించిన తర్వాత ఈ దుంపని తినండి, ఒక పది పదిహేను రోజుల్లో మీకు తేడా తెలిసిపోద్ది అన్నమాట. ఓకే, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడుతుందండి, నల్లగా తెల్లగా. ఆ సబ్స్క్రైబ్ అయిన బటన్ ఇట్లా నొక్కండి. నొక్కంగానే బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్లును కూడా నొక్కండి. ఆ బెల్లును ఎవరైతే నొక్కినట్లయితే వాళ్ళకు ఏ సమయంలో నేను కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీకు ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి చూడొచ్చండి, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఈరోజు ఈ దుంప ఎప్పుడోనండి, ఇది పాతకాలంలో అప్పటి వాళ్ళు చాలా బాగా యూజ్ చేసేవారు. కానీ ఈ దుంపతో సమానంగా కొన్ని వాటికి రిలేటివ్గా కొన్ని వచ్చాయండి. వాటిని యూజ్ చేయడం ద్వారా ఈ దుంప అనేది వెనకంజలో ఉండిపోయిందన్నమాట. ఓకే, ఈ ఏదైతే నేను ఈరోజు చెప్పబోయేది చాలా అద్భుతంగా ఉంటుంది. సో దీన్ని యూజ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కొంతమందికి. అంటే దీని వాసన కానివ్వండి, దీన్ని యూజ్ చేసే ప్రయత్నం కానివ్వండి, లేదా పచ్చిగా తింటే ఏమవుతుందో, ఇవన్నీ మీకు ఎవరికైతే కొన్ని డౌట్స్ ఉన్నాయో ఈరోజు వీడియోలో డౌట్ అన్నీ క్లియర్ చేస్తానండి. ఈ దుంపతో పాటు ఒకటి గనక మీరు కలిపి తిన్నారంటేనండి, ఖచ్చితంగా మీరు ఎవరైతే మంచి ఆనందంలో ఉండాలి అని ఎవరైతే ప్రిపేర్ అయ్యి మరీ అక్కడికి వెళ్ళి ఎవరైతే ఫెయిల్యూర్ అయ్యి వస్తున్నారో వాళ్ళకి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఈ కాలంలో ప్రతి ఒక్కరికి టెన్షన్ వల్ల కావచ్చండి, లేదా పని బాగా ఉండడం కావచ్చండి, లేదా ఇతర ఏ సమస్య అయినా కానివ్వండి, ఆ సమస్య ఏదైతే మనలో ఉంటుందో ఆ సమస్య ఉన్నప్పుడు మనకేదైతే ముఖ్యమైన కొన్ని కార్యాచరణలు ఉంటాయో ఆ వాటి వాటికెల్లా మన మనసు కానివ్వండి, మన కోరికలు కానివ్వండి రానియకుండా కప్పు పెడుతుందన్నమాట. ఒకవేళ వచ్చినా కూడా ఇతటి వ్యక్తుల్ని మనం సరిగ్గా వాళ్ళని హ్యాండిల్ చేయలేకపోవడం, అలా చేయనప్పుడు సమయంలో వాళ్ళు మనస్తృప్తి చెందిపో చెందక వేరే ఆ ఆలోచనలో ఉండి వేరే ఆలోచనలో వేరే విధానంలో పడిపోయి చాలా సమస్యలు అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే ఇతరు అపోజిషన్ ఎవరైతే ఉంటున్నారో ఇందులో నేను చెప్పకూడదండి, మనం కాకుండా మన మన ఎవరైతే ఎవరి కోసం అయితే మనం తప్పిస్తామో వాళ్ళని మంచిగా చూసుకుంటేనే అసలైన ఏదైతే మనం చెప్ప ఉంటుందో దాంట్లో వారిని మనం గనక సంతోషపరిచినట్లయితే వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళారన్నమాట. ఓకే, మరి అలా ఉండాలంటే మనలో టెన్షన్ ఈ కాలంలో చూసుకుంటే ఏదన్నా సమస్య ఎంటాడుతుందండి. ఖాళీగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ నుంచోని పని ఎవరైతే ఒత్తిడిగా ఎక్కువగా చేస్తున్నారో, జాబులు ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే ఎక్కువగా చేస్తున్నారో ఏదన్నా కానివ్వండి సమస్య, ఆ సమస్యలో ఉండిపోయి ఏదైతే ఈ సమస్యలో ఇరుక్కొని ఇంకొక సమస్యని వెతుక్కొని మీరు మీ మనసులో అదేవిధంగా మీ శరీరంలో దాచుకొని పెట్టుకుంటున్నారండి. మరి అటువంటి సమస్యల నుండి మీరు బయటపడాలి, మంచి ఆనందంలో ఉండాలి అనుకుంటే మాత్రం ఈరోజు నేను ఒక దుంప గురించి చెప్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ దుంపని యూజ్ చేసేటప్పుడు కొన్ని పదార్థాలు అయితే తినకూడదు, అంటే దీంతో పాటు ఇంకో కొన్ని అయితే తినకూడదు అన్నమాట. అది ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, దీన్ని ఏదైతే ఈరోజు నేను చెప్పబోయే దుంప ఎలా తినాలి, ఎవరెవరు తినాలి అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. ఒకవేళ వీడియో లెంత్ అయినా పర్వాలేదు కానీ మీరు కొంచెం ఓపికతో వినండి. ఇది చాలా బాగా మీకైతే యూజ్ అవుతుంది అనేసి నేనైతే గట్టిగా అయితే మీకైతే చెప్పగలను. ఓకే, మరి ఇప్పుడు ఆ దుంపలు ఏందో చూపించి దాని వివరాలు ఏంటో చెప్తానండి ఒక్కొక్కటి. ఓకే, చూడండి, ఇవేనండి. ఇది ముల్లంగి దుంప అనేసి అంటారండి. ఇది వీటి స్థానంలో నేను ఏవైతే ముందు చెప్పానో, ఏదైతే క్యారెట్ కానివ్వండి, బీట్రూట్ కానివ్వండి, ఏదైతే మన చామగడ్డలు కానివ్వండి, చామగడ్డ దుంపలు కానివ్వండి, ఓకే, సో ఇవి రావడం వల్ల దీన్ని మనం వెనకంజలో ఉండిపోయారు. అప్పటి వాళ్ళు ఈ ముల్లంగి దుంపని ఎలా యూజ్ చేసేవారో మీకు ఒక చిన్న ఉదాహరణ అయితే చెప్తానండి. ఆ తర్వాత దీన్ని దీని వాసన కానివ్వండి, దీని వాసన చాలా కొంచెం మనకు తినాలని కూడా అనిపించదు. ఓకే, కానీ వాసనని అదేవిధంగా దీన్ని తినే పద్ధతిని తెలియక చాలా మంది దూరం పెట్టేస్తున్నారు. ఏదైతే మనకు ఇప్పుడు బీట్రూట్ అని కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, చూడండి చాలా చక్కగా తురుముకొని హ్యాపీగా తినొచ్చు.
ఓకే,
అది కొంచెం దీంట్లో నీరు అనేది పుష్కలంగా ఉంటుంది.
ఉంటుంది. తీయగా ఉంటుంది.
కానీ దీన్ని మనం పచ్చిగా తింటే మనం మన నోరంతా జిగురు జిగురుగా ఉంటుందండి. సో దీన్ని తినడం ద్వారా ఈ మధ్య కాలంలో దీన్ని తింటే మనకు ఎటువంటి లాభాలు వస్తాయో చెప్తానండి. దీని పద్ధతి అనేది, దీన్ని తినే పద్ధతి అనేది చాలా ముఖ్యమండి. ఈ ముల్లంగి దుంప అప్పటి వాళ్ళు ఎంత ఇష్టంగా తినేవారో తెలుసానండి. కానీ అప్పటి వాళ్ళు ఇది ఎందుకు తినేవారో కూడా నేను చెప్తాను. అప్పటి వాళ్ళు బాగా పనిచేసేవారు. ఇప్పుడు మనకు ఏదన్నా పని చేయాలంటేనండి, మనకు ఏదైతే మనకు ఈ జేసీబీ కానివ్వండి, డ్రోజర్ కానివ్వండి, అన్ని మట్టి మట్టి పనులు చేయాలంటే ఈ అన్ని పరికరాలు వచ్చాయి, యంత్రాంగాలు వచ్చాయి. కానీ అప్పట్లో మనుషులే చేసేవారండి. అప్పట్లో మనుషులు చేసేవాళ్ళంటే వాళ్ళ ఏదైతే కీళ్ళు కానీ కీ మన ఎముకలు కానివ్వండి ఎంత బలంగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. మరి ఆ బలాన్ని మరీ రెట్టింపు చేయడానికి ఏ ఎటువంటి ఆహారాలు తినేవారంటేనండి, ఇప్పుడు మనం మధ్యకాలంలో తీసు చూసుకుంటే అందరికీ కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ వస్తున్నాయి. మరి అటువంటి కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అప్పటి వాళ్ళకు కూడా వస్తాయి. ఇప్పుడు మనం మామూలుగా చిన్న చిన్న పనులు చేస్తేనే మనకు నడుము నొప్పి వస్తుంది, ఓకేనా, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ వస్తున్నాయి. మరి అప్పటి వారు మట్టి పని కానివ్వండి, గుట్టల్ని, రాళ్ళని, బండల్ని అన్నీ పలగొట్టుకుంటూ మన్ ఎవరి ఇప్పుడు ఎవరికి వ్యవసాయం లేకపోవచ్చు, కానీ కొంతమందికి అప్పుడు ఏ చిన్నవారికైనా మూడు నాలుగు ఎకరాలు కంపల్సరీగా ఉండేది. అటువంటి వారు ఎవరి ఎవరి సహాయం పడకుండా వాళ్ళే చేసుకునేవారు. మరి అటువంటి పని చేసినప్పుడు మంచి ఎలా కుంగిపోతారో ఒకసారి మీరు ఆలోచించండి. మరి అటువంటి పని చేసుకుంటూ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటూ మళ్ళీ మళ్ళీ ఏదైతే మన ముఖ్య కార్యాచరణలు ఉంటాయో వాటిలో కూడా చాలా ఆనందంగా ఉండేవారు. ఎందుకు ఉండేవారు? ఇలాంటి దుంపలు, అదేవిధంగా చెట్ల గురించి వచ్చే అన్ని ఏదైతే పండ్లు కాయలు అన్ని తిని మాత్రమే వాళ్ళు హ్యాపీగా ఉండేవారు. మనం వాటిని దూరం పెట్టినాం కాబట్టి మన అన్ని సమస్యలు, మనం పొద్దస్థానం ఒక కిలోమీటర్ నడవ నడవాలన్నా కూడా మనకు ఆయాసం వస్తుంది. ఓకే, తర్వాత నెక్స్ట్ రోజు మనకు కాళ్ళు లాగడాలు, ఓకేనా, నడుము నొప్పి, అన్ని నొప్పులు మన వెంట వస్తాయి. ఎందుకంటే మనం తినే ఆహారం అలాంటిది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ దుంపని మనం తింటే మన ఇప్పుడు ఈ కాలంలో కూడా మన ఈ దుంపల్ని ఏదైతే ఈ ముల్లంగి దుంపని తింటేనండి, ఎవరికైతే మోకాల సమస్యలు వచ్చాయో, ఎవరికైతే నడుము నొప్పులు వస్తాయో వాళ్ళకి కొంచెం జిగురు అనేది జిగురు అనేది అయిపోద్ది అన్నమాట. ఓకే, ఆ జిగురు అనేది ఆ జిగురుని ఉత్పత్తి చేస్తుంది. దీన్ని ఒకసారి మీరు ఈ ముల్లంగి దుంపని కోసి చూడండి, ఎంత జిగురు ఉంటుందో. ఏదో మన ఆ నమో వెంకటేశ సినిమా చూసారా మీరు? వెంకటేష్ గారి బ్రహ్మానందం గారి ఒక సీన్, దొంగతనానికి వెళ్ళినప్పుడు ఒక సీన్ ఉంటుందండి. వాళ్ళు దొంగతనానికి వెళ్ళినప్పుడు వాళ్ళని ఎవరు పట్టుకోకుండా ఉండాలంటే పొరపాటున ఎవరైనా పట్టుకున్నారనుకోండి వెంటనే జారిపోవడానికి ఒక ఆయిల్ అనేది రాస్తారన్నమాట. చేతులమ్మటి రాసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పోయేది దొంగతనాన్ని కాబట్టి వాళ్ళు ఎవరైనా పుసుక్కుని ఎవరైనా పట్టుకుంటే వాళ్ళ చేతుల నుంచి వెంటనే జారిపోవడానికి. ఓకేనా? మరి అటువంటి మన ఏదైతే మోకాళ్ళ నొప్పి కానివ్వండి, కీళ్ళ నొప్పులు, ఓకేనా, జాయింట్ పెయిన్స్ ఎవరికైనా వచ్చి ఉంటే మీలో ఆ జిగురు అనేది అయిపోద్ది అన్నమాట. జగ అంటే మనం మనకు తెలిసిన భాషలో చెప్పాలంటే మన గిరీస్ బళ్ళకి సార్ చేశారా, అది అలా అలా అయిపోద్ది అనమాట. అలా ఉంటేనే మనకు ఆ నొప్పి అనేది రాదు, తొందరగా జారిపోద్ది. ఎముక ఇక్కడ మనకు ఈ ఎముకలు జాయింట్ ఉంటుంది కదండి ఎముకలకి, మరి అక్కడ అన్నీ మనకు ఆ నీరు అనేది ఉండాలి, ఆ జిగురు అనేది ఉండాలి. ఆ జిగురు ఉంటేనే మనం ఇలా అంటేనే వెంటనే ఏదైతే ఎముక ఉంటుందో అది రా ఎమ్మటే మనకు ఏ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్లో వెళ్ళిపోవాలి, అక్కడ ఏది రాకుండా, ఏ దానికి నష్టం కలిగకుండా. ఓకేనా? మరి అలా నష్టాన్ని కలిగకుండా ఉంటే అక్కడ జిగురు అనేది ఉండాలి. ఆ జిగురు ఉంటే వెంటనే వెళ్ళిపోద్ది, మనకు నొప్పి అనేది ఉండదు. ఒకవేళ అక్కడ జిగురు అనేది లేకపోతేనండి మనం ఇట్లా అంటే అన్నిటినీ రాసుకొని మనల్ని నొప్పిని కలిగిస్తుందన్నమాట. అప్పుడే అందరికీ జాయింట్ పెయిన్, ఒళ్ళు నొప్పులు, ఈ కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి అనేది వస్తూ ఉంటాయి. మరి అటువంటి వాటిని మనం అక్కడ జిగురు నింపడానికి ఈ ముల్లంగి దుంపలు అనేది చాలా పనికొస్తాయండి తినడం ద్వారా. ఇంకొకటి మనలో ఏదైతే అసలైన జిగురు అనేది రావడానికి కొంతమందికి నేను చెప్పాను కదా, స్ట్రెస్ వల్ల అంటే మనిషికి ఒత్తిడి వల్లనండి. అది పని ఒత్తిడి కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, డబ్బు సమస్య కావచ్చు, ఇతర ఇతరులు అంటే మనం ఎవరైతే వ్యక్తి వాళ్ళ అవతల వ్యక్తితోని గొడవలు కానివ్వండి, అన్ని స్ట్రెస్లు అంటే అన్ని టెన్షన్ల వల్ల మన అసలైన దాన్ని మనం ఆ కోరిక అనేది రావడానికి అంత పర్ఫెక్ట్ ఉండదన్నమాట. మరి అసలైన దానికి అసలైన దానికి కోరిక రావాలంటేనండి ఏదైతే ఆ సమస్యని తగ్గిస్తుంది ఈ ముల్లంగి దుంప.
ఇంకా గుండె సమస్యలు, లివరు, ఎవరికైతే షుగరు ఇవన్నీ ఉన్న వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుందండి. కానీ కొంతమందికి నేను ఈ నేను చెప్తున్నాను కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినకో తినాలి అనేసి అనుకోకండి. కొంతమందిని చెప్తాను ఎవరెవరు తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి అనేసి. ఎవరైతే మీరు ముఖ్యంగా ఈ ముల్లంగి దుంపను మీరు తిన్నారనుకున్నారండి, చాలా అద్భుతంగా మీకైతే పనిచేస్తుంది అన్ని సమస్యల నుండి. కానీ దీన్ని తినే పద్ధతి అనేది ఎవరికి తెలియదు. ఓకే, చెప్తాను చూడండి. ఈ ముల్లంగి దుంపని మీరు పచ్చిగా తింటే మీకు కొంచెం నోరు అనేది జిగురు జిగురుగా ఉంటుందండి, పచ్చిగా మీరు తినలేరు. కానీ దీన్ని అప్పటి వాళ్ళు ఎలా తినేవారంటారంటే మామూలుగా దీన్ని కాల్చేవారన్నమాట. నిప్పుల మీద కాల్చేసి ముక్కలు ముక్కలు చేసుకొని తినేవారు, లేదా మామూలుగా ఇలాగనే మనం ఏదో క్యారెట్ తింటామో అలా తినేవారు అన్నమాట. ఓకే, ఇది ఒక పద్ధతి. ఇది తినాలంటే ఇప్పుడు వాసన అనేది ఇలా మనం కాల్చుకొని తింటే మనం ఆ వాసన అనేది కూడా పెద్దగా రాదండి. దీని వాసన చాలా చాలా అసలు మనం భరించలేమండి. ఇప్పుడు దీన్ని కోసేటప్పుడు మనం చూస్తే దీని వాసన అనేది తెలుస్తుంది మీకు. ఓకే, బహుశా ఈ వాసన కావచ్చు లేదా ఇతర ఏదైనా కావచ్చు, దానివల్ల జనాలు అనేది ఈ ముల్లంగి దుంపని పక్కన పెట్టేస్తున్నారు. అది కాదండి, మీరు ప్రతిరోజు ఒక ముల్లంగి దుంప తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని, ఏదైతే మనం ఉప్పుతోని కడుక్కొని, అదేవిధంగా ఏదైతే మనకు పసుపుతోని ఉప్పుతోని కడుక్కొని చేసుకుంటే బాగా నీట్గా ఉంటుందండి. అంటే జిగురు అనేది వెళ్ళిపోద్ది ఉప్పుతోని కడుక్కుంటే. ఓకే, ఆ జిగురు వెళ్ళిపోయిన తర్వాత శుభ్రంగా మీరు ఈ ముక్కల్ని తీసుకొచ్చి జ్యూస్ చేసుకోండి. జ్యూస్ చేసుకొని మీరు ప్రతిరోజు ఉదయాన్నే తాగొచ్చు. ప్రతిరోజు ఒక గ్లాసుడు జ్యూస్ తయారు చేసుకొని, ఇందులో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ కలుపుకోండి. ఒకవేళ మీరు ఇది ఈ ఏదైతే ఈ ముల్లంగి దుంపని కోసి జ్యూస్ చేసేటప్పుడు వాటర్ అదే వస్తుంది కదా, దీంట్లో వాటర్ ఫుల్గా ఉంటుంది కదా, ఏ ఏం కాదులే అనుకోకండి. కొంచెం ఒక అర గ్లాస్ అనే వాటర్ వేసుకోండి. అర గ్లాస్ వాటర్ వేసుకొని దాన్ని జల్లెడ పట్టుకొని జ్యూస్ని తాగండి. ఇందులో ఒకటి కలుపుకొని తాగాలి, అది లాస్ట్లో చెప్తాను. ఓకేనా? ఇలా ఇలా మీరు ఈ ముల్లంగి దుంపని జ్యూస్ తీసుకోవడం మీరు ఎవరికైనా మంచిగా అనిపిస్తే దీన్ని ఒక పది పదిహేను రోజులలో మీరు డైలీ యూజ్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా? ఇంకొకటి అండి, దీన్ని తినేటప్పుడు దీన్ని ఈరోజు మీరు ఒక ముల్లంగి దుంప జ్యూస్ తాగారనుకోండి ఉదయమే. ఓకే, కొన్ని ఏదైతే కొన్ని అయితే మాత్రం తినకూడదు. అవి ఏంటో నేను చెప్తానండి. ఏదైతే పాలకు సంబంధించింది ఏదైతే మీరు ఇప్పుడు పాలతోని ఒక టీ తయారు చేసుకోవాలని, ఒక చాయో టీయో తయారు చేసుకున్నారనుకోండి, దాన్ని మీరు తాగకూడదు. అదేవిధంగా పాలతోని మీరు పెరుగు తయారు చేసుకొని ఉన్నారనుకోండి, ఆ పెరుగును కూడా మీరు తినకూడదు. ఒకవేళ పాలతో మీరు ఏదన్నా ఏదన్నా సరే స్వీట్ కానివ్వండి, ఏదన్నా మీరు పాలతో తయారు చేసుకునే ఏదన్నా ఉంటే మాత్రం దాన్ని మీరు యూజ్ చేయకూడదు. ఓకే, ఎప్పుడు దాకా యూజ్ చేయకూడదు? ఈరోజు మీరు ఈ ముల్లంగి దుంప జ్యూస్ తాగారనుకోండి, ఈరోజు మొత్తాన్ని మీరు తినకూడదు. పాలతో సంబంధించింది.
పాలతో ఏదైతే తయారు చేస్తారో పాలు కానివ్వండి, పాలతో తయారు చేసిన వస్తువులు కానివ్వండి, దాన్ని మీరు తినకూడదు. ఇది ఒక మొదటి పాయింట్. కొంతమంది ఏం చేస్తారంటే ముల్లంగి దుంపని మామూలుగా తినడం కానివ్వండి, జ్యూస్ చేసుకొని తయారు చేసుకొని తాగడం కానివ్వండి, అలా తయారు చేసిన తాగినప్పుడు ఏం చేస్తారంటేనండి, ఏదన్నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఏదైతే తినాలనిపిస్తుందో ఛాయ్ కానివ్వండి, ఈ మధ్యకాలంలో ఛాయ్ తాగండి ఎవరు ఉండరు, ఛాయ్ తాగడాలు ఇవన్నీ పొరపాట్లు చేస్తున్నారు. అందుకనే మీకు ఈ ముల్లంగి దుంప ద్వారా వచ్చే లాభాలన్నీ రావట్లేదన్నమాట, అసలైన లాభాలు. ఓకేనా? ఇదొకటి ఫస్ట్ పద్ధతి. ముల్లంగి దుంప జ్యూస్ తయారు మీరు తాగినప్పుడు మళ్ళీ ఎప్పుడైతే తాగారో అప్పటిదాకా మీరు ఈ పాల జోలికి వెళ్ళకూడదు. ఇంకొకటి నారింజ అనేది తినకూడదు. ఈ ముల్లంగి దుంపని మీరు తాగిన ఒక పన్నెండు పన్నెండు పదమూడు గంటల దాకా నారింజ తినకూడదు. ఓకే, ఇదొకటి రెండో పద్ధతి. ఇంకొకటి అంటే కీర దోశ కూడా తినకూడదు. ఈ ముల్లంగి దుంప ఎవరైతే యూజ్ చేస్తారో పాలు, ఓకే, నారింజ, అదేవిధంగా కీర దోశ. ఓకే, ఇంకొకటి ఇంకొక పద్ధతి ఉంటుందండి, అదంటే కాకరకాయ. ఈ నాలుగు వస్తువులు మీరు తినకూడదు ఒక ఇరవై నాలుగు గంటల దాకా. అంటే ఈరోజు మీరు ఈ ముల్లంగి దుంప జ్యూస్ కానివ్వండి, దుంపలు కానివ్వండి మామూలుగా తిన్నారనుకోండి, ఇరవై నాలుగు గంటల దాకా ఈ నాలుగు వస్తువులు అస్సలు తినకూడదు మీరు, ఎవరైనా సరేనండి. ఓకే, ఈ ఈ రకంగా ఈ ఇది మీ చాలా మంది ఇది ఇది చేస్తున్నారు కాబట్టి మీకు అసలైన రిజల్ట్ రావట్లేదు. మీ నాలుగు వస్తువులు కొంచెం దూరం పెట్టండి. ఎందుకంటే ఈ ముల్లంగి దుంపకి అదేవిధంగా నారింజకి ఏదైతే మనకు ఇంతకుముందు చెప్పానో వాటికి వ్యతిరేకత ఉంటుంది. వ్యతిరేక ఎందుకు ఉంటుంది అంటేనండి, ఇప్పుడు నేను చెప్తాను చూడండి. మనకు ఆ నీళ్లు అదేవిధంగా ఏదైతే నూనె, ఈ రెండింటిని కలపండి, కలవదు. అంటే బద్ధశత్రువుల లెక్క ఉండిపోతాయి అన్నమాట. సో వాటి ఈ ముల్లంగి దుంప అదేవిధంగా నేను చెప్పిన ఈ నాలుగు వస్తువులు కూడా అలాగనే ఉంటుంది. మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయన్నమాట. ఏం కాదు, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. ఓకేనా? ఈ రకంగా ఇంకొకటి ఎవరెవరు తినాలనేసి చెప్తాను చూడండి. మీరు ఎవరైనా సరే చిన్న సమస్య ఉందనుకోండి, మీరు ప్రతిరోజు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు అనుకోండి. ఓకే, డాక్టర్ దగ్గర వెళ్తున్న వాళ్ళు ఏం చేయాలంటేనండి, వీటిని ముల్లంగి దుంప ద్వారా అన్ని లాభాలు ఉంటాయి. కానీ మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి ఏదన్నా చిన్న సమస్య గురించి, అంటే మీకు గుండెకు సంబంధించిన ప్రాబ్లం గురించి మీరు డాక్టర్ దగ్గర వెళ్తున్నారు అనుకోండి, లేదా ఏదైతే మన షుగర్ గురించి కానివ్వండి, బీపీ గురించి కానివ్వండి, ఇతర థైరాయిడ్ ఏదన్నా సరే వాటి గురించి మీరు డాక్టర్ దగ్గర వెళ్తున్నారు, డాక్టర్ ఇచ్చిన మందులు మీరు యూజ్ చేస్తున్నారా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఫస్ట్ మీరు డాక్టర్ని అడగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఈ ముల్లంగి దుంప తినాలనిపిస్తుంది నాకు, ఒకసారి మంచి బెనిఫిట్ వస్తుందని అంటున్నారు, ఈ ముల్లంగి దుంపలు నేను తినొచ్చా అని అడగండి. ఎందుకంటే మీరు ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు కాబట్టి ఒకసారి వాళ్ళని అడగండి. వాళ్ళు ఈ వాడుతున్నారు కాబట్టి వద్దు, మీరు ఈ ముల్లంగి దుంప ఇప్పుడు తినకూడదు, ఈ ఏదైతే నేను ఇచ్చిన మందులు అయిపోయిన తర్వాత మీరు యూజ్ చేయండి అని చెప్తారనుకోండి, అప్పుడు యూజ్ చేయండి. కానీ పొరపాటున ఇప్పుడు అన్ని సమస్యలు నాలో ఉన్నాయి, ముల్లంగి దుంప ద్వారా మంచి లాభాలు వస్తుంది, నేను ఊపు మీద ఉండొచ్చు అనుకొని మీరు ఇప్పుడు మీరు ఆ మందులు యూజ్ చేస్తూ వీటిని తిన్నారనుకోండి, మీ అసలు దానికే ఎసరు వస్తుంది. ఓకే, మీ డాక్టర్ సలహా తీసుకొని మరీ యూజ్ చేయండి. లేదా మీరు ఏదైతే ఆ సమస్య ఉందో ఆ సమస్య గురించి ఏదైతే మీరు మందులు వాడుతున్నారో ఆ మందులు ఎన్ని రోజులు వాడమని చెప్పారో అన్ని రోజులు అయిపోయిన తర్వాత ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చి చిన్నగా ఈ బంగాళాదుంప గురించి స్టార్ట్ చేయండి. ఈ బంగాళాదుంప మీరు ఒక్కసారి స్టార్ట్ చేశారంటే మీ శరీరానికి ఇది అనుకూలంగా కనెక్ట్ అయిపోద్ది. ఆ తర్వాత మీకు మీరు వద్దన్నా ఏదనకో ఏది అన్నా కూడా మీరు ఆ తర్వాత ఏది తిన్నా కూడా మీ శరీరంలో ఏది వచ్చినా దానికి ఇది అంతగానో పట్టించుకోదు అనమాట. ఓకే, ఇదే కాదండి, మనం ఏదన్నా సరే తినేటప్పుడు అండి కొన్ని వస్తువులు అంటే మనం ప్రతిరోజు డైలీ చేసే వస్తువులు ఆహార పదార్థాలు తిన్నా కూడా కొన్ని పదార్థాలు తింటే వ్యతిరేక వస్తుంది. ఇప్పుడు మనం ఏంది ఏదన్నా తిన్నామనుకోండి, వెంటనే మనం ఏదైతే తినుకుంటే తిర్రికి వెళ్ళిపోతాం. ఓకేనా, రెండుకి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఒక కొన్ని కొన్ని వస్తువులు పడిపోద్ది, అదే ఆ రకంగానే ఈ వస్తువు కూడా పడదన్నమాట, కొన్ని ఈ నాలుగు వస్తువులు మాత్రమే. ఓకే, ఇందులో నేను లాస్ట్లో ఒకటి చెప్పే ఒకటి చెప్తాను, ఒకటి కలిపి అని చెప్పాను కదా. ఈ ముల్లంగి దుంప మీరు జ్యూస్ చేసుకొని కానివ్వండి లేదా మామూలుగా కానివ్వండి, మీరు తిన్న వాళ్ళు తేనె కలుపుకొని తిన్నారంటే, జ్యూస్ తాగితే ఆ జ్యూస్లో తేనె కలుపుకొని కనుక తిన్నారంటే తాగారనుకోండి, మిమ్మల్ని ఆపడానికి మరో జన్మ అంటూ ఉండాలండి. ఓకే, అంతటి నిజంగా ఈ బంగాళ ఈ సారీ ఏదైతే ఈ ముల్లంగి దుంపలో ఉందా అనేసి చూసిన వాళ్ళు అనుకోవచ్చు, తిని చూడండి మీరు. ఓకే, ఒకవేళ ఈ ముల్లంగి దుంప మీకు యూజ్ చేయడం తెలిసి ఉంటే ఒకసారి జ్యూస్ తయారు చేసుకొని ఉదయాన్నే పరిగడుపునే తాగి ఒక గ్లాసు, ఆ తర్వాత మీరు తేనె తేనె నాకండి, మీకు ఆ తర్వాత తెలిసిపోద్ది నేను చెప్పింది కరెక్టా, మీరు ఇన్ని రోజులు వాడింది తప్ప అనేసి. ఓకే, ఈ ముల్లంగి దుంప ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. జాయింట్ పెయిన్ కానివ్వండి, నడుము నొప్పులు కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు, మనం తలకాయ అంటే మనకు ఏదైతే తలనొప్పి కానివ్వండి, మన లివర్కి సంబంధించింది, మన కిడ్నీకి సంబంధించింది, ఓకే, ఏ సమస్యలు ఉన్నా దాన్ని క్లియర్ చేస్తుంది అన్నమాట. గుండె సమస్యలు ఉన్న వారికి కూడా క్లియర్ చేస్తుంది. ఎవరికైతే షుగర్ అధికంగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి కూడా ఆ షుగర్ లెవెల్ తగ్గడానికి కూడా ఈ ముల్లంగి దుంప పనిచేస్తుంది. కానీ తినే పద్ధతి అనేది కంపల్సరీగా తెలిసి ఉండాలి. ఒకవేళ నేను వీడియోలో మొత్తంలో ఈ ముల్లంగి దుంపని తినే పద్ధతి మీకు అర్థం కాకపోతే మీ దగ్గరలో ఉన్న వాళ్ళని అడగండి, లేదా మీరు ఎక్కడైనా ఈ ముల్లంగి దుంప ఎలా యూజ్ చేయాలని తెలుసుకోండి. ఈ ముల్లంగి దుంపని తినేటప్పుడు నాలుగు వస్తువులు కంపల్సరీగా తినకండి. రోజు ఇరవై నాలుగు గంటల దాకా తినవద్దు. ఓకే, ఒకవేళ మేము తినాలి అనిపిస్తుంది, ఎలా తినాలి అనుకుంటేనండి, ఈరోజు ముల్లంగి దుంప జ్యూస్ తాగారు లేదా ముల్లంగి దుంప తిన్నారనుకోండి, ఈరోజు మీరు మొత్తాన్ని ఆ నాలుగు వస్తువులు తినకండి.
తర్వాత రోజు ఆ నాలుగు వస్తువులు తినండి. తర్వాత రోజు ఆ వస్తువులు తిన్న రోజు ఈ ముల్లంగి దుంప జ్యూస్ని తాగకండి. అంతే, సింపుల్, ఏముండేది. అలా మీరు కొన్ని రోజుల తర్వాత ఈ ముల్లంగి దుంప ఎంతటి లాభాన్ని కలిగిస్తుందో, మన పూర్వీకులు ఎంత ఉపయోగించారో, ఆ మన పూర్వీకులు ఉపయోగించిన వాటిని మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఎలా ఉపయోగ అలాగనైనా తినేవాళ్ళు, అందుకనైనా వాళ్ళు అలా ఉన్నారు, మేము ఇలా ఉన్నామని మీకే తెలిసిపోద్ది తేడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ముల్లంగి దుంప జాన ఎన్నో లాభాలు ఉన్నాయి. దీని వాసన ఎలా వస్తుందనేసి అను పక్కన పెట్టేయండి. దీన్ని పచ్చిగా తింటే ఎలాగనో ఒగరు ఒగరు అనిపిస్తుంది అనేది పక్కన పెట్టేయండి. దీన్ని తినే పద్ధతిని మీరు తెలుసుకోండి, ఆ రకంగా తినండి, మీకు అన్ని లాభాలే ఉంటాయి. ఓకే, ఎందుకంటే ఇది భూమిలోంచి వచ్చింది కాబట్టే మనకు లాభాన్ని ఇస్తుందని చెప్తున్నాను. నేనేం చెప్పడం కాదండి. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో కర్ణాటకలో కొంతమంది ఈ ఈ ఏదైతే ఈ ముల్లంగి దుంపని ప్ర పరిశీలించారంట, ఒకసారి తెలుసుకోండి మీరు. ఓకే, ఏ విధంగా పరిశీలించారో, దేనికి పరిశీలించారు, దేని ఈ ముల్లంగి దుంప ద్వారా ఎన్ని ఏమేమి లాభాలు వచ్చాయో ఒక్కసారి మీరు తెలుసుకుంటే మీకే తెలిసిపోద్ది అన్నమాట, ఈ ముల్లంగి దుంప ద్వారా ఎన్ని లాభాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ దుంపని తినండి. ఈ దుంపల లెక్క మీరు తయారు చేసుకోండి. చూడండి ఈ దుంప ఎలా ఉంటుందో, దీని లెక్క ముల్లంగి అంటే మీకు అప్పుడే తెలిసిపోద్ది అన్నమాట. ముల్లంగి అంటే ఏది అనేది పనికిరాదన్నమాట. చూడండి ఎలా ఉందో, దీని లే దీని మాదిరిగా చేసుకోండి మీరు, కంపల్సరీగా అవుతుంది. ఓకే, సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. సో ఈ ముల్లంగి దుంప గురించి మీకు మంచిగా అర్థమైంది లేదా మంచిగా అనిపించింది అనుకున్న వాళ్ళు ఇప్పటిదాకా ఎవరైతే చూశారో, ఇప్పటిదాకా చూసి కూడా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ బటన్ నొక్కి యాక్టివేషన్ చేసుకోండి. మరి నెక్స్ట్ ఒక మంచి ఆ టాపిక్తో మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.